ఈ నెల 22వ తారీఖున బీరంగూడ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో హిందూ ధర్మ జాగృతి మహాసభ ఏర్పాటు చేస్తున్నట్లు సనాతన హిందూ ధర్మ జాగృతి సేవా సంస్థ స్థాపకులు మహాదేవ్ స్వామీజీ తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో మహాదేవ స్వామీజీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సనాతన హిందూ ధర్మంపై జరుగుతున్న అరాచకాలపై హిందూ బంధువులందరికీ జాగృతం చేయడానికి హిందూ ధర్మ జాగృతి మహాసభ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి 108 మంది పీఠాధిపతులు హాజరై తమ అమృతవాణిని వినిపిస్తారని, యావత్ ప్రపంచానికి యోగా జ్ఞానాన్ని పంచిన పతాంజలి మహర్షి తపస్సు చేసిన పుణ్యక్షేత్రం కావడంతో ఇక్కడ నుండే హిందూ బంధువులకు జాగృతి చేయడానికి కంకణం కట్టుకున్నామని మహాదేవ్ స్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రతి హిందువు ప్రతి కుటుంబం నుంచి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని ఆయన కోరారు. ఈ సమావేశంలో మహాదేవ స్వామీజీ, వీర ధర్మంజ స్వామి, శివకుమార స్వామి, శశిధర్ ఆచార్య, శివస్వామి, చైర్మన్ సుధాకర్ యాదవ్, శివాలయం ప్రధాన అర్చకులు ప్రహ్లాద స్వామి తదితరులు పాల్గొన్నారు.
స్వామీజీ కూడా ప్రతి హిందువు చిన్న పెద్ద యువతి యువకులందరూ కూడా కలిసి రావాలని మేము అందరినీ కోరుతున్నాము. పేరు పేరున ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన సనాతన ధర్మం అంటే ఏమిటి, మన ధర్మాన్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రస్తుతానికి దేవాలయాల పరిస్థితి ఏముంది, తెలంగాణే కాదు యావత్ భారతదేశం మొత్తం లోపట హిందువుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, దేవాలయాల పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి హిందూ అమ్మాయిల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, హిందూ సమాజం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది. మనం చూసినట్లయితే ఎక్కడో ఎప్పుడో జరిగినటువంటిది కాదు, ఏదో సినిమా రూపంలో తీసినటువంటిది కాదు, ప్రత్యక్షంగా కళ్ళ ముందే మనకు అన్ని విషయాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి హిందువు ఇకనైనా మేల్కొనండి, చైతన్యం కండి, చైతన్యం చేయండి, కదిలి రండి అని చెప్తూ ఈ కార్యక్రమం అనేది మనమందరం కలుద్దాం. మనమంతా హిందువులమనే నినాదంతో మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందాం. మరియు 108 మంది పీఠాధిపతులు మహాత్ముల యొక్క అమృతవాణి విందాం, మన ధర్మాన్ని జాగృతి చేసుకుందామనే ఉద్దేశంతో. అదేవిధంగా నా దేశం నా ధర్మం సనాతన బోర్డే నా లక్ష్యం. భారతదేశంలో మొట్టమొదటి సనాతన బోర్డు గురించి ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ కార్యక్రమం ఏదైతే ఉందో అది భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఒడిలో ఈ బీరంగూడ గుట్టపైన మొట్టమొదటిగా తెలంగాణలో భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కదలి రండి, కదలి రండి, ఓ నవభారత యువకులార కదలి రండి. కాబట్టి మనమంతా కలిసికట్టుగా సాధిద్దాం, మన ధర్మాన్ని కాపాడుకుందామని కోరుతూ భారత్ మాతాకి, గో మాతాకి.
విధంగా మన మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు మరి స్వామీజీ తెలంగాణ మొత్తంలో ఇక్కడనే ఈ దేవాలయం దగ్గర ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, యావత్ ప్రపంచానికి పురాతనమైనటువంటి యోగా జ్ఞానాన్ని అందించినటువంటి, తపో సాధన చేసినటువంటి పతంజలి మహర్షి తపస్సు చేసినటువంటి మహాపుణ్యక్షేత్రం, పుణ్యభూమి ఈ బీరంగూడ మల్లికార్జున స్వామి దేవాలయం. ఇక్కడ అతి రహస్యమైనటువంటి గుహ ఉంది, అది అందరికీ అందుబాటులో లేదు. ఆ విషయం కూడా చాలామందికి తెలియదు. కానీ పతంజలి మహర్షి యోగా సూత్రాలు రాసింది, ఆ యోగా జ్ఞానాన్ని అందించింది ఈ పుణ్యక్షేత్రంలోనే, ఈ మల్లికార్జున స్వామి ఒడిలోనే, ఈ అతి పురాతనమైన దేవాలయంలోనే జరిగింది. కాబట్టి ఆ యోగా జ్ఞానంతో ఈరోజు అందరు ఆరోగ్యం అనేది ఉండగలుగుతున్నారు. కాబట్టి ఆ యోగా గురు ఏదైతే పతంజలి మహర్షి గారు ఇక్కడనే ప్రారంభించారో ఈ భారతదేశం లోపల కానీ యావత్ ప్రపంచానికి కానీ సనాతన ధర్మ జాగృతి, సనాతన జ్ఞానం అనేది మళ్ళీ ఇక్కడి నుంచే ప్రారంభం కావాలని ఈ క్షేత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది.
మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట ప్రాంగణంలో ఈరోజు మరి మన సద్గురు మహాదేవ్ స్వామీజీ గారు మన ఈ యొక్క శివాలయం టెంపుల్కు రావడం, మేము వారిని ఆశీర్వాదం తీసుకొని స్వామివారి దర్శనం చేయడం మాకెన్నో జన్మల సకృతంగా మేము భావిస్తున్నాము. ఇలాంటి మా ఈ గురువు గారు మా ఆశ్రమంలో మరి రేపు జరగబోయే ఈ యొక్క హిందూ ధర్మ సనాతన ధర్మం గురించి రేపు 22వ తారీఖు ఆదివారం రోజున మరి వేద పండితులు, పీఠాధిపతులు, పూజారులు, అర్చకులు వేల మందితోటి ఈ కార్యక్రమము మన ఈ యొక్క భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. మరి ఇక్కడ ప్రజలు కూడా ఎంతో పుణ్యం చేసుకున్న వారుగా మేము భావిస్తున్నాము. మరి వారి ఆశీర్వాదం తీసుకొని మరి మేము రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి ప్రతి హిందువు మరి ఇక్కడ జరగాల్సిన ఈ యొక్క సనాతన హిందూ ధర్మం గురించి చెప్పే ఈ యొక్క పీఠాధిపతులు, అర్చకులు, పూజారులు ప్రతి ఒక్కరూ వచ్చి మన సనాతన ధర్మం గురించి వివరిస్తున్నారు. కాబట్టి హిందూ ధర్మం గురించి పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరూ పేరు పేరున రేపు మన ఆదివారం రోజున 11 గంటలకు ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున ప్రాంగణంలో జరిగే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని మీడియా తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓం నమః శివాయ. భారత మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ 22వ తేదీ డిసెంబరు 2024 ఆదివారం రోజున ఉదయం 11 గంటలకు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ఈ ఆలయం నుండి ప్రారంభమవుతుంది. ఈ యొక్క సనాతన హిందూ ధర్మ జాగృతి అనేటటువంటి సంకల్పాన్ని మహాదేవ్ గురువుగారు వీరి యొక్క సంకల్పం అది. ఎప్పుడైతే యదా యదా ఈ ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం, ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో.